హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈరోజటి రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా చేసుకునే thotakura fry, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా క్విక్ అండ్ సింపుల్గా చేసుకునే రెసిపీ, ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు మనకి. ఈ thotakura fry చపాతీ, రోటీ, రైస్లోకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఎలా చేయాలో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Simple and easy thotakura fry recipe. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట తోటకూరని తీసుకొని ముందుగానే వాష్ చేసుకొని ఇక్కడ చూయిస్తున్న విధంగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. మనకి ఇక్కడ తోటకూర అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఇది రెడ్ కలర్ కాకుండా గ్రీన్ కలర్లో ఉండే తోటకూర. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి ఒక 3 to 4 tablespoons of ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడైన పోయిన తర్వాత పచ్చిశనగపప్పు, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, కొంత మినప్పప్పుని యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వీటన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3-4 పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్ అనేది మరీ డీప్ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. మొత్తం అంతటిని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 7 నుండి 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని ఒక 3-4 వెండి మిర్చిని కూడా యాడ్ చేసుకోండి. వెండు మిర్చి ఇష్టం లేని వాళ్ళు ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడే కాదు తర్వాత. అదేవిధంగా కాస్త పసుపు, కొంచెం ఇంగువాని యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగేసుకొని కట్ చేసి పెట్టుకున్న తోటకూరని ఇందులో యాడ్ చేసేసుకోవడమే. కొన్ని ప్లేస్లలో తోటకూరని బచ్చల కూర అని కూడా అంటూ ఉంటారు. మరీ ముదిరిపోయిన తోటకూర కాకుండా కాస్త లేతగా ఉన్న తోటకూరని మనం తీసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీకు వీలైనంత లేత తోటకూరని తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తోటకూర మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసుకున్నట్టయితే thotakura fry అవ్వకుండా వాటర్ వాటర్ రిలీజ్ అవుతుంది. కాబట్టి తోటకూర మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నామంటే మనకి thotakura fry అనేది రెడీ అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.